మన భారతదేశం అంటేనే ఎన్నో పద్ధతులు, ఎన్నో ఆచారాలు, ఎన్నో పండుగలు. అలాంటి ఆచారాల్లోనే ఒక ఆచారం, ఒక పండగ అయితే ఉంది Nashik పంచవటిలో అయితే. దాని పేరే దాజీబా వీర్ పండగ. మిగోస్ మన ఇంట్లో గాని, మన దేశంలో గాని, మన పూర్వీకులు గాని, మన గొప్ప గొప్ప రాజులు గాని, గొప్ప గొప్ప వ్యక్తులు గాని చరిత్రలో మరణిస్తారు కదా, వాళ్ళనైతే వీరులతో అయితే పోలుస్తారు. వాళ్ళని వీర్స్ అంటారు ఇక్కడ. వాళ్ళకి జ్ఞాపకార్థంగా ఇళ్లల్లో అయితే ఇలాంటివి అయితే తయారు చేస్తారు. సపోజ్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఆడ మనిషి బొమ్మ, ఒక మగ మనిషి బొమ్మ అయితే ఉంది. మనిషి మరణించిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థం అయితే ఇలాగైతే రెండు వెండి పాత్రలు అయితే తయారు చేస్తారు చాందీతో. ఒకదాని మీద చూస్తారు కదా ఇక్కడ బొమ్మ, ఈ భగవంతుడి పేరే ఖండోబా మహారాజ్. ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఒక మగ మనిషి బొమ్మ, ఇంకొకటి వచ్చి ఆడ మనిషి బొమ్మ. అంటే ఇంట్లో అమ్మా నాన్న చనిపోతారు కదా, వాళ్ళ జ్ఞాపకార్థంగా చేసుకున్నట్టుగా ఈ కిందవి. ఈ పైన వచ్చి ఖండోబా మహారాజ్ ఉన్నారు కదా, దీన్ని ఎవరి జ్ఞాపకార్థంగా చేస్తారంటే